ఓకేనా?
పోతే నీకేం రాదు, నేను పోయినా అనుకో రాదు. నాకు ఇబ్బందిలే, వాడికే ప్రాబ్లం అంతా నాకు.
హిందూ ధర్మం గురించి వదలాలా? ఈరోజు భక్తుల గురించి వదలండి, హిందూ ధర్మం గురించి వదలండి.
కాపాడుతాం, కాపాడుతాం గోమాతలను. జై గోమాత, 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 జై గోమాత.
గోవులను కాపాడండి,
గోవుల మరణాలు నిజం నిరూపించడానికి సిద్ధం. గోవుల మరణాలు నిరూపించడానికి, గోవుల మరణాలు నిరూపించడానికి, గోవుల మరణాలు నిరూపించడానికి, గోవుల మరణాలు నిరూపించడానికి, గోవుల మరణాలు నిరూపించడానికి.
ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు కూడా
రోజా, మీరు నీ ఫోన్ నీ వెహికల్ కదా. వాళ్ళు ఫోన్ చేశారు. ఇంకా 2 రోజులు ఇద్దరము ఒక్కరము అనే ప్రశ్న లేదు, మేమందరం కూడా వెళ్తాం.
9:30 నుంచి వెయిట్ చేస్తాను.
వాళ్ళు ఆన్ ఫోన్ ఛాలెంజ్, మేము యాక్సెప్ట్ చేస్తాం, మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకోటి కూడా మిమ్మల్ని కూడా అవమానపరిచినారు. ఆడ ఒక్క పోలీస్ కూడా లేడు, మీరు నాటకాలు ఆడుతున్నారు అన్నారు.
అదే
వాళ్ళే ఫోన్ చేసి రమ్మంటారు. ఇంతకంటే దారుణం మరొకటి ఉందా? ఇద్దరు ఎందుకు వెళ్ళాలి? ఇద్దరు వెళ్ళాల్సిన పనే లేదు. వాళ్ళు 50 మంది ఉన్నారు, మేమందరం కూడా వెళ్తాం. క్వశ్చన్ ఆ హద్దు దాటిపోయింది, మేము సిద్ధంగా ఉన్నాం. మేము వాళ్ళు రమ్మన్నారు, మేము వెళ్తాం. వాళ్ళు ఛాలెంజ్ చేశారు, మళ్ళీ కూడా మీకోసం వెయిట్ చేస్తున్నాం, మీరు డ్రామా ఆడుతున్నారు, మీరు పోలీసు వాళ్ళు ఎవరు లేరు ఒక్కరు కూడా.
వాళ్ళు అదే కదా ట్రోల్ చేస్తాం, పోలీసులే లేరని. అదే.
నేను చెప్పా, అయ్యా ఇక్కడ పోలీసు వాళ్ళు మమ్మల్ని అడ్డగిస్తున్నారు, మమ్మల్ని పంపటం లేదు, నేను సిద్ధంగా ఉన్నాను అని. లేదు వాడు ఎవరు లేరు అని అంటున్నారు. నేను రెడీగా ఉన్నాను. పదండి పదం, మీతో కలిసి పదం పండి, మీతో కలిసి పదం, మీతో కలిసి పదం. ఇది ఇంతకంటే అవమానం మరొకటి లేదు మాకు, ఇంతకంటే అవమానం మరొకటి లేదు మాకు. రికార్డ్ చేస్తారమ్మా? ఇవ్వండి.
మీరు కూడా మాతో పాటు రండి.
రండి.
వెనక్కి కొంచెం అమరన్న గ్యాప్ రావాలా, జరగాల, రావాలి రావాలి.